నర్సరావుపేట పట్టణం నందు బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయం జిల్లా అధ్యక్షులు బూదాల బాబురావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ బీఎస్పీ పల్నాడు జిల్లా అధ్యక్షులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఒకటి, వైద్య విద్యను ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వర్గాలకు విద్యను దూరం చేయుటకు చంద్రబాబు కుట్ర పన్నుతున్నారని తెలిపారు.
వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక దుర్మార్గమైన అంశానికి తెరలేపారు. పీ ఫోర్ అనే విధానాన్ని తీసుకొచ్చి తన సొంత సామాజిక వర్గానికి లబ్ధి చేకూరే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బందెల గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని బహుజన సమాజ్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందనే దాని మీద ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా కాకుండా మనం గమనిస్తూ ఉంటే ఎప్పుడు కూడా ఒక సీఈఓగానో ఒక వ్యాపారవేత్తగానో రాష్ట్రాన్ని వ్యాపార వ్యాపార కోణంలోనే చూస్తాడు తప్పితే ఏ రోజు కూడా అతను ఒక ముఖ్యమంత్రి లాగా పరిపాలన విధానంతో పరిపాలించడు. తను ముఖ్యమంత్రి అయిన నాటి నుండి గవర్నమెంట్ సెక్టార్లో ప్రైవేట్ పరం చేసే దానిలో అతను ఎప్పుడూ ముందంజలో ఉంటాడు. ఈరోజు అన్ని గవర్నమెంట్ సెక్టార్లు ప్రైవేట్ పరం కావడానికి ముఖ్య కారణం కూడా చంద్రబాబు నాయుడు అని నేను బహుజన సమాజ్ పార్టీగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలన్నింటినీ తన సొంత సామాజిక వర్గానికి కట్టబెట్టేందుకు పీ ఫోర్ విధానం తీసుకొచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు విద్యార్థులకు డాక్టర్లు కాకుండా విద్యార్థులను డాక్టర్లు కాకుండా అడ్డుకునే ప్రయత్నమే ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయటం. అదే మిత్రులారా, మనం గమనిస్తే ఈరోజు డొనేషన్లు పెట్టి డాక్టర్ చదవాలంటే కనీసం యాభై లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. కానీ S C, S T, B C, B C, Muslim minority వర్గాలకు అంత స్తోమత లేదు. ఆ స్తోమత లేకుండా ఈరోజు వాళ్ళ చదువుకి చదువుకు దూరం చేసి ఏదైతే కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉండి మన ధర్మశాస్త్రాన్ని మేము అమలు చేస్తామని చెబుతుందో, ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అదే రీతిగా సనాతన ధర్మాన్ని అమలు చేస్తూ S C, S T, B C, Muslim minority వర్గాలకు విద్యను దూరం చేసే ప్రక్రియను మొదలుపెట్టారు. దీన్ని బహుజన సమాజ్ పార్టీగా మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కేవలం పీ ఫోర్ అనే విధానం తన సొంత సామాజిక వర్గాన్ని మేలు కూర్చే విధానం తప్పితే ప్రజలకు ఎలాంటి మేలు చేయకూడదని తెలియజేస్తూ ముగిస్తున్నాం.